హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది మొటిమలతో బాధపడుతూ ఉంటారు కదా, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. వాళ్ళకి ఒక మంచి టిప్ని చెప్తాను. కేవలం 2 ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ 2 ఇంగ్రీడియంట్స్ కలిపి మీరు రాసుకున్నట్లయితే మూడే మూడు రోజుల్లో మీ మొటిమలు అనేవి చాలా ఈజీగా పోతాయి అన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మొటిమలు వచ్చిన తర్వాత ఎవరు అశ్రద్ధ చేయొద్దు. తర్వాత మనకి ఏమవుతాయి అంటే నల్ల మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలా అవ్వకోకుండా, మచ్చ పడకోకుండా మొటిమలు పోవాలంటే ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని కోల్గేట్ పేస్ట్ని తీసుకోండి. మ్యాక్సిమం కోల్గేట్ పేస్ట్నే తీసుకోవడానికి ట్రై చేయండి. కోల్గేట్లో వైట్ కలర్ తీసుకోండి. నా దగ్గర వైట్ కలర్ లేదు. ఒకవేళ వైట్ కలర్ లేకపోతే రెడ్ కలర్ అయినా పర్లేదు, కానీ మ్యాక్సిమం ఫస్ట్ అయితే మీరు వైట్ కలర్ కోల్గేట్కి మాత్రం ప్రిఫర్ చేయండి. ఈ విధంగా కోల్గేట్ అనేది చాలా త్వరగా మొటిమలు పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మచ్చపడకుండా పోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి పేస్ట్ తీసుకొని దాంట్లోకి కస్తూరి పసుపు చిటికెడు వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేసుకోక్కర్లేదు అనమాట. చిటికెడు వరకు పసుపుని యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోండి. పసుపు కూడా చాలా త్వరగా మొటిమలు పోగొట్టడానికి, మచ్చ పడకోకుండా చాలా ఈజీగా పోగొట్టడానికి అయితే మనకి పసుపు నిజంగా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా పసుపు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా తగ్గిపోతాయి అన్నమాట మొటిమలు. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాము. మొటిమలు ఉన్న చోట మాత్రమే, మొటిమకి మాత్రమే రాయండి. వేరే స్కిన్కి తగలకోకుండా ఓన్లీ మొటిమకి మాత్రమే రాయాలన్నమాట. నైట్ పడుకునేటప్పుడు రాసేయండి. మార్నింగు చల్లటి వాటర్తో నెమ్మదిగా క్లీన్ చేసేసుకోండి. ఇలా మీరు డైలీ ఒకసారి రాసినట్లయితే 3 డేస్లోనే చాలా త్వరగా మొటిమలు పోతాయి అన్నమాట. మచ్చ కూడా పడదు. రిజల్ట్ అయితే 100% ఉంటుంది. ఒకవేళ పెద్ద మొటిమలు అనుకోండి, ఒక 5 to 7 days అయితే టైం పడుతుంది అనమాట. ఎక్కువైతే టైం పట్టదు. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.